హాయ్ అండి, మా పిల్లలకి ఎల్కేజీ అయిపోయాక 15 డేస్ సెలవులు ఇచ్చారు. మళ్ళీ ఏప్రిల్లో యూకేజీ క్లాసెస్ అయితే స్టార్ట్ అయిపోయాయి. సెలవుల తర్వాత మా పిల్లలు ఫస్ట్ డే స్కూల్కి వెళ్ళారు. పిల్లల బర్త్డేకి మా నాన్న మా మరిది వచ్చారు కదా. మా నాన్న ఈ రోజే వెళ్ళిపోయారు, మా మరిది నెక్స్ట్ డే పొద్దున్న వెళ్ళిపోయారు. అదన్నమాట ఈ రోజు వ్లాగు. పొద్దున్నకు లేచాక ఫ్రెష్ అయిపోయి మా నాన్నకి టీ పెట్టి అయితే ఇచ్చేసాను. ఇక్కడ సమ్మర్ హాలిడేస్ అనేవి కంటిన్యూస్గా మనలాగా 50 డేస్ అయితే ఇవ్వరు. ఒక క్లాస్ అయ్యాక 10-15 రోజులు సెలవులు ఇస్తారు. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో అయితే స్టార్ట్ చేసేస్తారు. మళ్ళీ మే నుండి జూన్ 12 వరకు అలాగా హాలిడేస్ అనేవి ఇస్తారు. మా పిల్లలు ఇంకా పడుకునే ఉన్నారు. ఇంకా నేను ఇల్లు అవన్నీ తుడిచేసి మా వెనకాల గార్డెన్లో వైట్ కలర్లో పువ్వులు ఫుల్గా పూస్తున్నాయి. ఇప్పుడే సీజన్ అనుకుంటాను. ఇంకా స్మెల్ కూడా చాలా బాగా వస్తాయి. ఇంకా దేవుని దీపం పెట్టడానికని కొన్ని పువ్వులు అయితే ఏరుకొని ఇంకా దేవునికి దీపం అయితే పెట్టేశాను. మా పిల్లలకి ఈ రోజు స్కూల్ ఉంది కాబట్టి ఇంకా పొద్దున్నకి వంట అవన్నీ స్టార్ట్ చేయకుండా ఫస్ట్ మా పిల్లలకి టైం ప్రకారం రెడీ చేసి పంపించేయాలి కాబట్టి వాటర్ బాటిల్కి వాటర్ పట్టేసి ఇంకా టిఫిన్ బాక్స్లో కానీ బెల్లం దోశ కానీ కలుపుకున్నాను. ఇంకా మా నాన్న కూడా ఉన్నారు. మా నాన్నకు కూడా బెల్లం దోశ అంటే చాలా ఇష్టం కాబట్టి పిండి కొంచెం ఎక్కువే కలిపాను. మా అమ్మల ఇంటికి ఎప్పుడు ఊరు వెళ్ళినా సరే ఊరు నుంచి ఖచ్చితంగా నెయ్యి అయితే 1 లీటర్ తీసుకొని వస్తాము. ఇంకా నెయ్యి వేసి చక్కగా బెల్లం అట్లు అయితే వేసేసాను. బెల్లం దోశలు మాత్రము నార్మల్ దోశల్లా కాకుండా కొంచెం జాగ్రత్తగా రివర్స్ చేయాలి, లేదంటే ముక్కలైపోతుంది. ఇంకా బ్యాగులు కూడా సర్దాను. ఇవి ఎస్కాట్ కార్డులు, ఒకటి స్కూల్లో ఇవ్వాలి, ఒకటి మా పిల్లల్ని ఎక్కువగా వ్యానతని తీసుకుని వస్తారు కాబట్టి వ్యానతని ఇవ్వాలి. ఈ కార్డు చూపిస్తేనే పిల్లల్ని మనతో ఇంటికి పంపిస్తారు, లేదంటే అసలు పంపించరు అనమాట. ఇంకా కార్డు మీద ఎవరెవరి ఫోటోలు అయితే ఉన్నాయో వాళ్ళు వెళ్తేనే పిల్లల్ని మనతో పంపిస్తారు. అందుకే మా ఆయనది, నాది, అలాగే వేనతంది ముగ్గురు ఫోటోలు అయితే అతికించాము. నా చిన్నప్పుడు నేను చదువుకున్నప్పుడైనా ఇన్ని బుక్స్ ఉన్నాయో లేవో, మా పిల్లలకి ఇప్పుడే అన్ని బుక్స్ ఉన్నాయన్నమాట. ఆ బుక్స్ అన్నిటికీ ఇంకా అట్లు వేసేసి స్టిక్కర్లు అతికించేసి నేమ్స్ అన్ని రాసేసాము. ఇంకా ఎవరి బ్యాగులు వాళ్ళకి పెట్టేశాను. ఇంకా బెల్లం అట్టు కూడాను ముక్కలుగా చేసేసి బాక్సులో వేసేసి ఒక కర్చీఫ్ కూడా పెట్టేసి బ్యాగులు రెడీ చేసేసాను. మా పిల్లల బర్త్డేకి అన్ని కొత్త వచ్చాయి, కాకపోతే అవన్నీ జూన్ నుంచి పంపిద్దామని ఇప్పుడు అన్ని పాతవిచ్చే పంపించాను. ఇంకా పొద్దున్నకి ఎండ జిగల్ జిగల్ మంటుంది. మా పిల్లలకు పడుకొని లేపేసిన తర్వాత నేను ఆ బెడ్షీట్లన్నీ మడతలు పెట్టేశాను. మా పిల్లలకి మామూలుగా పడుకొని లేపాను. స్కూల్ ఉంది, స్కూల్కి వెళ్ళాలని అయితే ఇంకా చెప్పలేదు. వెళ్ళాలని చెప్తే ఏమంటారో ఏంటో, ప్రెజెంట్ చెప్పలేదు కాబట్టి బాగానే పడుకొని లెగిసిపోయారు. ఇంకా లేచిన తర్వాత మా నాన్న దగ్గరకు ఒకడు, వాళ్ళ బాబాయ్ దగ్గరకు ఒకడు వెళ్ళి ఇంకా కళ్ళు లెగట్లేదు అనమాట. ఫుల్గా ఒళ్ళంతా ఇరుస్తున్నారు. కాసేపు వాళ్ళని అలా వదిలేసిన తర్వాత ఇంకా స్కూల్ ఉంది బ్రష్లు చేయండి అని చేదు నిజమైతే చెప్పేశాను. ఇంకా బ్రష్లు చేస్తూ మూతిరుపు ముక్కిరుపు చేశారు. పాపం ఇన్ని రోజులు సెలవుల తర్వాత వాళ్ళకు కూడా స్కూల్కి వెళ్ళాలంటే కష్టంగా ఉంది. మెల్లగా అదమ్మా ఇదమ్మా అని కబుర్లు చెప్పేసి బ్రష్లు చేసిన తర్వాత స్నానాలు కూడా చేయించేసి యూనిఫామ్ వేసి రెడీ చేసేసాను. ఇంకా తర్వాత పాలు కూడా వేడి చేసి పట్టేశాను. పిల్లల బాక్స్ లోకి బెల్లం దోశ వేసినప్పుడే మా నాన్నకి నాకని కూడా బెల్లం దోశ అయితే వేసుకున్నాము. ఇంకా మా నాన్నకైతే ఒక బెల్లం దోశ తీసుకుని వెళ్ళిస్తే తిన్నారు. మా పిల్లలు సెలవుల తర్వాత ఫస్ట్ డే స్కూల్ కు వెళ్తున్నారు కాబట్టి లేట్ గా లేపేసి హడావిడి హడావిడి చేసేయకుండా కొంచెం త్వరగానే లేపేశాను. అన్ని పనులు నింపాదిగా చేసేసరికి వాళ్ళ మూడ్ కూడా సెట్ అయింది. వ్యానతను వచ్చేసరికి కొంచెం టైం ఉంది, అందుకే ఈ లోపల నేను రైస్ కూడా పెట్టేశాను. ఆ తర్వాత వీళ్ళకి ఇంకా షూలు సాక్స్లు వేసేసి వాటర్ బాటిల్ కూడా ఇచ్చేసాను. ఎవరి బ్యాగులు వాళ్ళ వీపులకు తగిలించేశాను. ఇంకా వ్యానతన్ కోసం వెయిటింగ్ అనమాట.
గార్డెన్లో వంకాయ మొక్కకి వంకాయలు ఎక్కువైపోయినాయి, బరువైపోయి వంగిపోతుంది. అందుకే మా నాన్న కర్ర పాతేసి తాడుతో కట్టారు. ఇంక వ్యానతను అయితే వచ్చేసారు. ఇంకా మా పిల్లలు అయితే హ్యాపీగా బాయ్ బాయ్లు చెప్పుకొని అయితే వెళ్ళిపోయారు స్కూల్కి. అమ్మయ్య, ఒక పని అయితే అయిపోయింది. మా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా వంట పని అయితే ఉంది. ఆల్రెడీ అన్నం ఉడికిపోయింది, వాడ్చేసాను. ఇంకా మా మరిది కూడా పడుకొని లేచారు. మా మరిదికి టిఫిన్లోకి అనేసి దోశలు అయితే వేస్తున్నాను. ఇంకా నాకు కూడా ఫుల్ ఆకలేస్తుంది, అందుకోసమనే నా కోసం వేసుకున్న బెల్లం దోశ తింటూ మా మరిదికి దోశలు అయితే వేసేసాను. ఈ సెలవులన్నాలు ఇద్దరు ఆడుకున్నంతసేపు ఆడుకునే వాళ్ళు, ఆ మధ్య మధ్యలో కొట్టుకోవడాలు వాళ్ళ తగులు అయితే నేను అసలు తీర్చలేకపోయేదాన్ని. ఇంకెలాగో స్కూల్కి వెళ్ళిపోయారు కాబట్టి 12కి వస్తారు. ఈ లోపల ప్రశాంతంగా నేను వంట చేసుకోవచ్చు. దోశలు వేసేస్తే ఇంకా మా మరిది అయితే తినేశారు. మా నాన్న కదా పాత సినిమాలన్నీ వరుస పెట్టి చూసేస్తున్నారు. ఇంకా మా నాన్నకు ఊర్లో పకాల అన్నం తినడం అలవాటు కాబట్టి ఇక్కడ పెరుగన్నం అయితే వేసాను, తిన్నారు. ఇంతలో పాలు అతను అయితే వచ్చారు. పాలు తీసుకొని పాలు అయితే మరగబెట్టేశాను. ఆల్రెడీ అన్నం వండేసాను. పాలు మరగబెట్టేసిన తర్వాత చారు కూడా వండేశాను. ఇంకా ఈ రోజుకి పనసకాయ కూర అయితే వండాను. ఇక్కడ బెంగాల్లో పనసకాయని పండవక ముందే ఎక్కువగా కూరలో వండుకొని తినేస్తారు. ఇప్పుడు మార్కెట్లో పనసకాయలు ఎక్కువగా అమ్ముతున్నారంట. మా ఆయన అయితే తీసుకొని వచ్చి పనసకాయ కూర అయితే వండమని చెప్పారు. ఇంకా పనసకాయని కట్ చేయడానికని చాక్కి చేతులకి ఫుల్గా ఆయిల్ రాసుకుని అయితే రంగంలోకి దిగాను. పనసకాయ అనేది చాలా గట్టిగా ఉంటది, కట్ చేయడం కొంచెం కష్టము. దానికి తోడు చేతులకి చాక్కి ఫుల్గా ఆయిల్ రాసేసాను కాబట్టి చాకు జారి చేతులు ఎక్కడ కట్ చేసుకుంటానో ఏంటో అనే భయంతో ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా చిన్న చిన్న కూర ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇంకా మా నాన్న కదా నేను వంటగదిలో ఏం చేస్తున్నానో ఏం వండుతున్నానో అనేసి తొంగి చూసి అయితే వెళ్ళిపోయారు. పనసకాయకి పైనున్న గ్రీన్ కలర్ చెక్కు మొత్తము తీసేయాలి. అలాగే మధ్యలో కాడలాగా కూడా ఉంటుంది, అది కూడా తీసేయాలి. కట్ చేసిన ముక్కల్ని ఉప్పు నీళ్ళల్లో వేసుకుంటే ముక్కలు అనేవి నల్లబడకుండా ఉంటాయి. ఇంకా కట్ చేసేసిన తర్వాత ఉప్పు పసుపు వేసుకొని ముక్కల్ని ముందుగా ఉడికించుకున్నాను. ముక్కలు ఉడికిన తర్వాత కడాయిలో ఆయిల్ వేసి బిర్యానీ ఆకు, ఇలాచి, లవంగాలు, చెక్క వేసి ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసి ఇంకొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఫ్రై అవనివ్వాలి. తర్వాత టమాటాలు వేసి మగ్గిన తర్వాత ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసి ఇంకా పనసకాయ ముక్కలు కూడా వేసి బాగా కలుపుకోవాలి. కూరకు సరిపడా వాటర్ వేసి ఇంకా సేపు ఉడికించి కొంచెం గరం మసాలా వేసి కూర దగ్గర అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఫైనల్ గా కొత్తిమీర వేసుకుంటే పనసకాయ కూర అయితే రెడీ అయిపోతుంది. లాస్ట్ ఇయర్ ఈ పనసకాయల సీజన్ టైంలో పనసకాయ కూరతో పాటు పనసకాయతో బిర్యానీ కూడా చేశాను షార్ట్ వీడియోలో. ఈసారి లాంగ్ వీడియోలో చేసి చూపిస్తాను. ఇంకా వంట అయిపోయిన తర్వాత గ్యాస్ స్టవ్, ఇండక్షన్ స్టవ్ అన్ని క్లీన్ చేసేసాను. వంట అంతా అయ్యేసరికి సింక్ ఫుల్ అయిపోయింది. తర్వాత సింక్ లో ఉండే సామాన్లన్నీ కూడాను తోమేశాను. అసలే ఎండాకాలము, ఫుల్గా ఎండలు స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా దానికి తోడు ఈ వంటగదిలో పనులంటే ఒక పెద్ద సాహసమనే చెప్పాలి ఆడవాళ్ళకి. ఇంకా ఫుల్ చెమటలు పట్టేస్తున్నాయి. ఇంకా సామాన్లన్నీ తోమేశాను. ఈ రోజు వంటలు ఇవన్నమాట. అన్నము, పాలు మరగబెట్టాను, చారు వండాను, అలాగే పనసకాయ కూర, సింక్ అవన్నీ కూడాను ఖాళీ చేస్తాను.
అన్ని పనులు అయ్యేసరికి టైం అయితే 11:15 అయ్యింది. మా నాన్న కదా టీవీ చూస్తూ పడుకుని పోయారు. ఇంకా మా పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చేసారు. ఫస్ట్ డే స్కూల్లో ఏం చెప్పారా ఏంటి అని అడిగితే వాళ్ళ తాతకి స్కూల్లో కబుర్లన్నీ చెప్పేస్తున్నారు. ఇంకా షూలు సాక్సులు వాళ్ళే తీసుకుని చక్కగా పెట్టేశారు. ఇద్దరికి డ్రెస్సులు చేంజ్ చేసుకుని బాక్సులు చూసేసరికి తినలేదు. ఏం తినలేదు మా అని అడిగితే టైం అయిపోయింది, మిస్ బాక్సులు క్లోజ్ చేసేయమని చెప్పారంట. ఇంక సరేలే నెక్స్ట్ డే నుండి కూడాను కొంచెం త్వరగా స్కూల్లో తినేయాలని అయితే చెప్పాను. ఇంకా ఇంటికి వచ్చాక అవి కంప్లీట్ చేశారు. మొన్న బర్త్డేకి వచ్చిన గిటారు, కీబోర్డులు అలాగే ఎరేజింగ్ స్లేట్ అండ్ పెన్సిల్ అయితే అసలు వదలట్లేదు. ఆ స్లేట్ మీద అయితే వాళ్ళకి వచ్చిన కళాఖండాలన్నీ వేసి గీసేస్తున్నారు. ఇంకా టీవీలో స్క్రీన్ మీద హనుమాన్ అని కనిపిస్తే అలా రాస్తామన్నారు. సరే రాయమని అంటే హనుమానికి మధ్యలో ఇంకా సన్ను ఉంటే ఆ సన్న కూడా యాస్టీస్ రాసేశారు. మా చిన్నాడు గిటార్ పట్టుకొని కలకత్తా పాట కావాలన్నాడు. సరే అని చూడాలనుంది మూవీలో ఇంకా యమహా నగరి పాట అయితే వేశాను. ఇంకా గిటార్ పట్టుకొని కాసేపు మా వాడైతే పాట పాడాడు. అలా కాసేపు ఆడుకున్న తర్వాత ఇంకా మా నాన్నకైతే వడ్డించాను. మా నాన్న కదా పనసకాయ కూర తిని బాగుందని చెప్పారు. కానీ పనసకాయని ఇంకా చిన్నగా తురిమి పుల్ల బెల్లం వేసి వండితే ఇంకా బాగుంటుందని అయితే చెప్పారనమాట. నెక్స్ట్ టైం అలా ట్రై చేస్తాను. మా పిల్లలకి స్కూల్లో తినమని పెట్టిన బాక్స్ ఇంటికి వచ్చిన తర్వాత తిన్నారు కదా, అందుకే కాసేపు ఆడుకోమని వదిలేసిన తర్వాత కాస్త లేట్ గా లంచ్ తినిపించాను. మా పిల్లలు కదా పనసకాయ కూరని చికెన్ కూర అనుకొని చాలా ఇష్టంగా తిన్నారు. తర్వాత మా మరిదికి కూడాను వడ్డించేశాను. మా మరిది కూడా కూర తిని బాగుందని చెప్పారు. మా ఆయన మార్నింగ్ డ్యూటీకి వెళ్ళారు. వచ్చేసరికి 2:30 అయిపోతుంది. అందుకే అక్కడ క్యాంటీన్ లో తినేసి వచ్చేస్తా అన్నారు. ఇంకా లంచ్ తిన్న తర్వాత మా నాన్న కదా స్ప్రైట్ తాగుతా అంటే ఇచ్చాను. మా పిల్లలు మా మరిది ఐస్ క్రీమ్ తిన్నారు. మా పిల్లలకు తినిపించేసి మా నాన్నకి మా మరిదికి వడ్డించిన తర్వాత ఇంక నేనైతే తిన్నాను. నాకు కూడా పనసకాయ కూర అయితే బాగా నచ్చింది. ఇంతకు ముందు కూడా నేను 2-3 సార్లు తిన్నాను. మా నాన్నకి మా మరిదికి వడ్డించి మా పిల్లలకు తినిపించి నేను తినేసరికి టైం 2 అయిపోయింది. ఇంకా అందరము తినేసరికి గిన్నెలు అయితే ఒక ఇన్ని వచ్చాయి అనమాట. ఇంకా అవన్నీ కూడాను తోమేశాను. పొద్దున్న గిన్నెలు తోమినప్పుడు వంటగదిలో ఫ్యాన్ వేసుకోవడం మర్చిపోయాను. అందుకే ఇప్పుడు మాత్రము వంటగదిలో ఫ్యాన్ వేసుకుని హాయిగా గిన్నెలన్నీ తోమేశాను. అమ్మయ్య పని అయితే అయిపోయింది. ఇంకా మా నాన్న కదా సోఫాలోనే ఇక్కడే పడుకుని పోయారు. మా పిల్లలకు కూడాను ఇంకా బెడ్ మీదకి తీసుకుని వెళ్ళి పడుకోబెట్టేశాను. మా ఆయన 2:30కి డ్యూటీ నుండి వచ్చేసారు. తర్వాత అందరం పడుకొని లెగిసిన తర్వాత ఈవినింగ్ మళ్ళీ మా నాన్నకి టీ అయితే పెట్టాను. మా నాన్న మా మరిది మా పిల్లలు రెండో బర్త్డేకి అయితే వచ్చారు. మళ్ళీ 3 సంవత్సరాల తర్వాత 5th బర్త్డేకి వచ్చారు. మళ్ళీ ఇప్పుడు వెళ్ళిపోతే మళ్ళీ ఎన్ని సంవత్సరాలకు వస్తారో ఏంటో మరి. ఇంకా మా పిల్లలు కూడా పడుకొని లెగిసిన తర్వాత ఇద్దరికి హోంవర్క్లు అయితే చేయించాను. మా ఆయన ఎక్కువగా బ్లాక్ కాఫీనే తాగుతారు. ఇంకా కాఫీ చేసి అయితే మా ఆయనకి ఇచ్చేసాను. మా ఆయన కదా కాఫీ తాగుతూ వీడియో అయితే ఎడిట్ చేస్తున్నారు. మా పిల్లలు హోంవర్క్లు చేసిన తర్వాత వాళ్ళకి తినడానికని చాక్లెట్లు ఇచ్చాను. అందుకే నాకు ఈ ముద్దులు పెడుతున్నారు. ఇంకా హోంవర్క్లు అయిపోయిన తర్వాత మా నాన్న మా మరిది మా పిల్లల్ని తీసుకుని రివర్ సైడ్ అయితే వెళ్ళారు. వీడియో ఎడిటింగ్ అనేది నా పని, కాకపోతే అది నాకు రాదు కాబట్టి మా ఆయన అయితే నాకు హెల్ప్ చేస్తున్నారు. ఇంకా ఇదిగోండి మా గార్డెన్ లో మొక్కలకైతే వాటర్ పోస్తున్నాను. మా మల్లి చెట్లు పెద్ద పెద్ద మాలలు గుచ్చుకునే అన్ని పువ్వులు కాకపోయినా రెండో మూడో పువ్వులు అయితే పూస్తున్నాయి. రివర్ సైడ్ వెళ్ళిన వాళ్ళు ఊరికే రాకుండా మా నాన్న కదా ఆరెంజ్లు గ్రేప్స్ కొనుక్కొని వచ్చారు. మా పిల్లలకైతే ఇద్దరికి 2 స్వీట్ కార్న్లు కొనేసి ఇచ్చేశారు.
మేము ఎప్పుడు రివర్ సైడ్ మా పిల్లలకు తీసుకుని వెళ్ళినా సరే ఒకే స్వీట్ కార్న్ని మొక్కలు ఇరిసేసి ఇద్దరికి సర్దేస్తాము. అలాంటిది ఇద్దరికి ఒక్కొక్కటి స్వీట్ కార్న్లు కొనేసరికి అంత తింటే మళ్ళీ కడుపుల నొప్పి ఏమైనా లెగిసిపోద్దేమో అనేసి నేను కొంచెం కొంచెం తినేశాను. ఇంకా మా నాన్న వెళ్ళిపోతారు కాబట్టి వాటర్ బాటిల్కి వాటర్ పెట్టేసి ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే వండేశాను. ఇంకా మా నాన్న కదా 7:30 అయ్యింది, రంగుల రత్నం సీరియల్ వస్తుంది ఏమంటే ఇంకా అదైతే ఈటీవీ విన్లో వేశాను. మా నాన్న అయితే ఆ సీరియల్ అయితే చూసారనమాట. ఇక్కడ నుంచి శ్రీకాకుళము ఒక నైట్ జర్నీనే ఆల్రెడీ తినేసి బయలుదేరిపోయారు. పొద్దున్నకి అక్కడ దిగిపోతారు కాబట్టి ఫుడ్ ఏమీ ప్యాక్ చేయలేదు. అందరము డిన్నర్ తినేసిన తర్వాత ఇంకా వెళ్లే ముందు మా నాన్న మా పిల్లలకి డబ్బులు ఇస్తున్నారు. మొన్న 1000 రూపాయలు ఇచ్చినప్పుడు టక్కని తీసుకున్నారు. ఈసారి చిన్న నోటు అనుకున్నారో ఏంటో మరి వద్దనేసారనమాట. ఇంక సరే తీసుకో, రేపు మార్కెట్కి వెళ్ళి కిండర్ జాయ్ కొందామంటే తీసుకున్నారు. ఇంకా మా నాన్న అయితే మా ఇద్దరు పిల్లలకి ముద్దులెట్టేసి ఇంకా బయలుదేరిపోయారు. మా పిల్లలు ఆ టీవీ లోకంలో ఉండిపోయారు. అరే తాత వెళ్ళిపోతున్నారా ఊరు, మరి రారు, మరి మన ఇంటి దగ్గర ఉండరు అంటే అప్పుడు బయటకు వచ్చి మరీ బాయ్ బాయ్ చెప్పేశారు.
నైట్ ట్రైన్ మా నాన్నకి రాత్రి 12ంటికంట. ఇంక ఇప్పుడు టైం 10 అయింది. మా నాన్న అయితే మా ఆయన మా మరిది డ్రాప్ చేయడానికి అయితే వెళ్ళారు. రేపు మా మరిది వెళ్ళిపోతారు.
మా మరిదికి నెక్స్ట్ డే మధ్యాహ్నము 12ంటికి ట్రైను డైరెక్ట్ హైదరాబాద్కి. ఇంకా మా దగ్గర నుండి రైల్వే స్టేషన్కి 1.5 అవర్ అలాగా జర్నీ ఉంటుంది. అందుకే 9:30 10 కల్లా బయలుదేరిపోయారు. ఇంకా నేనైతే పొద్దున్నకి లెగిసి మధ్యాహ్నానికని పెరుగన్నము ఆవకాయ, నైట్ కని వెజ్ బిర్యానీ వండి బాక్సుల్లో పెట్టేశాను. ఇంకా వాటర్ బాటిల్ అన్నీ ఒక బ్యాగ్లో సర్దేశాను. మా మరిది బయలుదేరే టైంకి మా పిల్లలు ఇంట్లో లేరు. ఆల్రెడీ స్కూల్స్ స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా మా ఆయన వాళ్ళ తమ్ముడికి బస్ స్టాండ్ వరకు దిగబెట్టేశారు. ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోయారు. మళ్ళీ ఎప్పట్లాగా మా నలుగురమే ఉండాలి. ఇది ఈ రోజుటి వ్లాగు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ వేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you. Bye bye.